Hi friends,
మేము మా బాయ్ మా మామ.
లౌడ్గా మాట్లాడండి, అసలు వాళ్ళకి అసలు తెలియట్లా మాట్లాడేదానికి. చెప్పండి.
ఈ బాయ్ చాలా బాగుంది, వాటర్ చాలా చల్లగా ఉన్నాయి.
ఈయన సాఫ్ట్వేర్, Software.
Hand software.
మీకు కావాలండి?
కావాలండి, ఒక వాటర్ బాటిల్, ఒక క్వార్టర్ బాటిల్, 2 ప్లేట్లు బిర్యానీ పంపించండి.
అదేంటండి, మేమెందుకు పంపించాలి?
మరి ఎవరు చెప్పినారు ఫోను? పెట్టే.
మునిగేదానికి వచ్చినాము.
గాయస్, ఈ సమ్మర్కి అసలే ఎండలు ఎక్కువైనాయని చెప్పి చూడండి, ఎండ అసలు తెలియట్లా, ఫుల్ ఎండగా ఉంది. అందుకని చెప్పి బావిలోకి వచ్చాం. ఇది ఫుల్ వ్లాగ్, ఇది చూడండి కంప్లీట్గా. అంటే ప్రతి ఒక్క ఊర్లో బావిలోకి వచ్చి మునుగుతారు ఈ ఎండలకి తట్టుకోలేక, లేదా ఫ్రెండ్స్ వాళ్ళ మీట జాలీగా. సో అలా మేము ఈరోజు 3 బండ్లు వేసుకొని వచ్చాం. షార్ట్ కూడా చేసా, షార్ట్ వీడియో, ఇది ఫుల్ వీడియో అనమాట. అందరూ చూడండి. ఏ స్టార్ట్, ఇది ఫుల్ వీడియో ఇది. ఏ ఆ వాయిస్ అట్నే ఇసిపెట్టేస్తా నేను, ఏం మాట్లాడొద్దు, ఆ వాయిస్ అట్నే వదిలేస్తా. అందుకనే కానివ్వండి, ఓకేనా? ఏడు స్టార్ట్ ఏడా కానీ ఫాస్ట్. అందరు దూకుతున్నారు మా వాళ్ళు. 1 second third. This is Battala Prasad. నువ్వు నెక్స్ట్. అందరు ఏడు చూడండి, అందరికి చేస్తున్నా. నవ్వు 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 పెన్సిలనా దూకండి. ఏడా వీడియో ఇదైపోయింది, స్టార్ట్ అయిపోయిందా? Okay start. ఇది కప్ప దూకంట చూడండి అందరూ, ఇది కప్ప దూకంట అందరూ చూడండి. 1 2 3. నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ ఎవరు? పల్లి కొట్టాడు.
హాయ్ ఫ్రెండ్స్,
మేము మా బాయ్ మా మామ.
లౌడ్గా మాట్లాడండి, అసలు వాళ్ళకి అసలు తెలియట్లా మాట్లాడేదానికి. చెప్పండి.
ఈ బాయ్ చాలా బాగుంది, వాటర్
ఈయన
bye
చాలా చల్లగా
సాఫ్ట్వేర్,
friends.
ఉన్నాయి.
Hand software.
Software.
మేము
Very.
ఓకే, మా వాళ్ళు అందరూ దూకుతున్నారు చూడండి, తని తనిగా దూకుతున్నారు. 1 2 3 3 4 5 6 7. రే నువ్వా? ఏ ఏ ఏ రే తమ్ముడా నువ్వా? దూకండి కానీ ఫాస్ట్. ఏ వీడియో రన్నింగ్లో ఉంది. గాయస్ అందరు మా వాళ్ళు అందరూ దూకేశారు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. నేను కూడా వెళ్తా ఇప్పుడు రెండుసేపట్లో. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఈ ఎండకి అంటే మేము ఎంజాయ్ చేస్తున్నాం, చూసిన వాళ్ళు కూడా ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? నీళ్ళు నాకు తగిలినాయి. ఏ దూకురా తమ్ముడా రే, అట్లా లేదులే, కంటిన్యూ ఫాస్ట్ మ్యాన్. ఆహా నా కానివ్వండి గప్పనా, దూకండి.
కురదనం పోలేదా? ఈ చదవడాలు పేసవడాలు మన వల్ల ఈ పని కాదురా. ఏదో ఆ టైమింగ్.
సెమ్మ సెమ్మ వేసాడు, నీళ్ళు ఎగిరిన వెంటనే పైకి. రే ప్రకాష్ దూకు. అయ్యే సిమ్మింది అట్నే నీళ్ళు కానివ్వండి రే. ఏ నా అంతేనా మచ్చా నువ్వా? అందరూ వాళ్ళ కోసం తీయమని చెప్పారు. ఓకే, ఇప్పుడు నేను వెళ్తున్నా. మొబైల్స్ అన్నీ అక్కడ పెట్టేసి నేను వెళ్ళేసి లాస్ట్ మీకు క్లైమాక్స్ చూపిస్తాను. ఓకే, మొత్తానికైతే అందరూ మా వాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారు చూడండి. నేను కూడా మునిగేసి నేను బయట వచ్చి వీడియో తీస్తాను అనమాట. సో అదనమాట ఈరోజు వ్లాగు. అందులో బావిలో మునిగిన వాళ్ళు అన్న కానీ తమ్ముడు కానీ లేదా మచ్చ కానీ లేదా బావ కానీ ప్రతి ఒక్కరు ఉన్నారు. అందరు మా ఊరు వాళ్ళే. 4 బండులలో ఒక్కొక్క బండిలో ముగ్గురు, ఒక్కొక్క బండిలో నలుగురు కూడా వచ్చున్నారు. సో ఎంతమంది లెక్క అని చెప్పి నేను కౌంట్ చేయాలా. అందరు మా ఊరు వాళ్ళు, మా ఊరు పుట్టి పెరిగింది మా ఊర్లో. సో కొందరికి ఈ వ్లాగు అంటే సిటీలలో చిన్న వయసు నుంచి ఎవరైతే పెరుగుంటారో వాళ్ళకి కొద్ది గిల్టీ ఫీలింగ్ ఉండొచ్చు. సో నేను వాళ్ళ కోసం నేను చెప్పట్లేదు, ఏమనుకోవద్దు. అంటే నలుగురు ఒక దగ్గర ఒకే వాటర్లో ఆ నీళ్ళల్లో ఉండడం కొందరికి గిల్టీ ఫీలింగ్ వస్తుంది అనమాట. మేము పుట్టి పెరిగింది పల్లెటూరులో, మా గ్రామం D Vaddipalli కొన. వాళ్ళు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే చిన్న వయసు నుంచి సిటీలలో పెరిగిన వాళ్ళు ఉంటారు, మాల్స్ తిరిగిన వాళ్ళు ఉంటారు. సో మేము పల్లెటూరులోనే పెరిగి బయట వెళ్ళామన్నమాట. అదనమాట, ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దు, ఇదంతా మాకు అలవాటే. సో ప్రతి ఒక్కరితో వాళ్ళతో మీకు స్క్రీన్ ముందు తీసుకొని వస్తాను, వాళ్ళని కూడా అడుగుతాను, వాళ్ళు మాట్లాడతారో లేదో నాకు తెలీదు, నేను ట్రై చేస్తా, వీలైతే వాళ్ళని కూడా స్క్రీన్ ముందు తీసుకొని వస్తాను. ఈ రోజుటి వ్లాగ్ ఇది, వాళ్ళ కాడ నెక్స్ట్ మాట్లాడతాను లేదని చెప్పి మీకు చూపిస్తా. ఆ ఫోన్లన్నీ ఆ బండిలో పెట్టాం, అందరూ బయట వచ్చారు. ఫోన్లన్నీ తీసుకొని స్టార్ట్ అవ్వాలి. వాళ్ళని చూపిస్తాం మీకు అందరినీ ఇప్పుడు. గాయస్ మొత్తానికి వాళ్ళకి చెప్పాను 4 బండ్లు అని చెప్పాను ఇంతకుముందు, మొత్తం 5 బండ్లు. అంటే ఇక్కడుండే స్కూటీ లేట్గా వచ్చిందనమాట. ఒక్కొక్క బండిలో ముగ్గురు వచ్చాము, మొత్తం 14 మంది దాకా వచ్చాము, 14 మెంబర్స్ టోటల్గా. అందరూ మునిగేసాము, ఇంక ఇంటికి వెళ్ళడమే. ఇది ఈరోజు వ్లాగు. నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్.